హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే మల్లేష్ అన్న డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ అడ్రస్ అయితే ఇది షారదానగర్ అండ్ కురవగూడ అనమాట. షారదానగర్ నుంచి ఒక 2 కిలోమీటర్లు అయితే వస్తుంది ఈ డైరీ ఫామ్కి అయితే. మొత్తానికి అయితే ఇక్కడ 2 ఆవులు అయితే పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి సుడి ఆవులు ఉన్నాయి. మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ అంటే 7 ఆవులు అయితే లోడ్ తిన్నాయి. రేపు ఎల్లుండి అయితే మనకు 4-5 ఆవులు అయితే వస్తాయి. రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు మనకైతే. అండ్ ధరలు అయితే అంటే పాత ప్రైజ్ అయితే ఉంది మనకైతే. 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉంది మనకైతే. అండ్ కొన్ని కొన్ని వివరాలు అయితే అన్నమాట అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు చెప్తే తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కాల్ పనండి. అన్న నమస్తే.
నమస్తే.
ఎన్ని ఆవులు లోడ్ తిన్నాయి?
ఈరోజు వచ్చేసి ఒక 6 ఆవులు వచ్చినాయి.
6 ఆవులు.
1 2 3 4 5 6.
6 ఆవులు.
6 ఆవులు.
ఓకే, ఇంకేమైనా వస్తాయా రేపేనండి?
రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఆదివారం వస్తాయి.
ఎన్ని వస్తాయి?
ఇంకొక 4 వస్తాయి.
4 వస్తాయి.
ఆదివారం రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు.
ఓకే.
శనివారం అన్నా ఆదివారం అన్నా, రేపన్నా ఎల్లుండి అన్నా రావచ్చు ఇంకో 4 ఆవులు.
ఓకే.
మనది వచ్చేసి కుర్వగూడ.
ఓకే.
కుర్వగూడ, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే. తెలంగాణ.
తెలంగాణ. మన దగ్గర వచ్చేసి 45 నుంచి 65 వరకు ఉంది.
45 నుంచి 65 వరకు.
65 వరకు ఉంది మన దగ్గర. అదే పాత ప్రైజ్ ఉంది.
ఓకే.
ఈ వారం వచ్చేసి మనకు తక్కువ రేట్లు ఉన్నాయి ఆవులు.
ఎంత?
45 నుంచి 65 అంటే మనకు 45 స్టార్టింగ్ ప్రైస్.
ఓకే.
మనకు కొద్దిగా తక్కువనే ఉన్నాయి, పర్వాలేదు ఈ వారం.
తక్కువలో ఉన్నాయి.
తక్కువనే ఉన్నాయి.
సో చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ మన దాంట్లో సూర్యనే పాలిచ్చండి.
సూడివి 5 ఉన్నాయి.
ఓకే.
పాలు ఇచ్చేది ఒకటి ఉంది.
ఒకటి ఉంది.
సూడివి 4 ఉన్నాయి.
ఓకే.
పాలు ఇచ్చేటివి 2 ఉన్నాయి.
ఓకే.
ఈ వారం చూసుకోవచ్చు 45 నుంచి. మనది తెలంగాణ.
ఓకే.
మనది ఒకటి లొకేషన్ కూడా మనం చాలా మంది లొకేషన్ అడుగుతారు.
ఓకే.
లొకేషన్ లో పోయి కూడా డైరెక్ట్ మల్లేష్ డైరీ ఫామ్ అని కొడితే లొకేషన్ కూడా చూపించేస్తుంది.
Mallesh dairy farm.
Mallesh dairy farm అని కొడితే కూడా లొకేషన్ లో చూపిస్తుంది.
ఓకే.
మనది ఒకటి వచ్చేసి గ్యారంటీ గుడ్లమాయి సన్లు ఫెయిల్.
ఓకే.
ఇది ఒకటి, రెండు full guarantee.
Full guarantee.
Full guarantee.
ఓకేనా? ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి. పశ్చావ గురించి చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ షాప్ ఏమున్నదంటే దీని కథ అంటున్నావా?
దానికి అడుగుతాయి.
దీని కథ ఏముందంటే ఇది వినడానికేనే ఉంది. నువ్వు నవ్వితే నేను నవ్వితే
ఏదనుకోను. ఇవన్నీ నవ్వితే నాకు కూడా నవ్వొస్తుందనా అట్లా అని చెప్పేసి.
ఇది వినడానికి ఉంది.
ఓకే.
ఇది ఒక వారం టైం పడుతుంది.
ఓకే.
దీనికి ఓన్లీ 55,000 చెప్పిన.
ఫైనల్?
ఫైనల్ వస్తే 46,000కి ఇచ్చేద్దాం.
46,000కైతే ఇస్తాడు అంట సార్. ఇప్పుడు ఏంటి అన్న అవుతానా?
ఇది ఇంత వచ్చేసి ఇది రెండో ఈత అంట.
రెండు అవుతానా?
రెండో ఈత.
రెండు అవుతానంట మనకి చూసుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి చేస్తే ఇది కొంచెం డోసు ఉంది మనకైతే. నువ్వు ప్రజెంట్ ఇప్పుడు ఎంత టైం పెట్టుకోవచ్చు?
వారం టైం పడుతుంది భాస్కర్.
తినడానికి.
ఈనడానికి.
తినడానికి వారం రోజులు అయితే టైం పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే. పొడుగు చూడండి, శనక చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ దీనికి ఫైనల్ రేట్ అయితే 45,000 అయితే చెప్తున్నాం.
46,000కు ఫైనల్ ఇచ్చేద్దాం. 55,000 ధర చెప్పినా 46,000కి ఏమీ తగ్గదు, ఒక్క రూపాయి కూడా తగ్గదు.
ఓకే.
ఫైనల్ ఫిక్స్ రేట్ అది.
ఓకే, ఫిక్స్ రేట్ అంటే మనకైతే చూసుకోవచ్చు. అవైతే ఈ విధంగా ఉంది మనకైతే. పాలైతే రోజు మీద ఎంత పెట్టుకున్నాం?
రోజు మీద 4, 4.5 ఇస్తుంది భాస్కర్.
9 లీటర్లు పెట్టుకున్నాం రోజు మీద.
9 లీటర్.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, యాభై అయితే ఈ విధంగా ఉంది మనకైతే. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
రెండో ఏముంది దీని కథ అంటే ఇది వినడానికి వినడానికి ఉంది.
తినడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకు ఇప్పుడు ఎంత రెండు అవుతా కదా?
రెండో ఈత.
ఓకే, ఇది జెర్సీ ఆల్మోస్ట్ అంతా జెర్సీ క్రాసే ఉన్నాయి.
జెర్సీ క్రాసే ఉంటాయి భాస్కర్ మన దగ్గర.
ఓకే, చూసుకోవచ్చు. అంటే ఫ్రెండ్స్ మనకి రేపు కానీ ఎల్లుండి కానీ మనకైతే ఒక 4 ఆవులు ఇంకా లోడ్ దిగుతాయంట మనకైతే చూసుకోవచ్చు. మనకైతే ఇది మనకు ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉన్నాయి ఆవులు అయితే అట్లా అని చెప్పేసి మనకి ఎక్కడ కట్టేసినా తిరిగి మేసి వచ్చి ఇంటికి వచ్చి పాలు ఇచ్చేవాళ్ళు అనమాట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ దీని అయితే పాలు ఎంత పెట్టుకుందామన్నా?
ఇది 4-4 ఇస్తాయి భాస్కర్.
4
ఇది ఒక్క 10 రోజులు టైం పడుతుంది వినడానికి.
తినడానికి కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే, 10 రోజులు టైం ఉందంట. చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ చూడండి, ఇక చేస్తే అంతా నిండిపోతుంది. ఏం ధర చెప్తున్నారు దీనికి?
దీనికి 58,000 చెప్పిన,
ఓకే, ఫైనల్ రేట్
ఫైనల్ 52కి అయితే ఇచ్చేద్దాం.
52,000. నేను చూసుకోవచ్చు, 52,000 అయితే ఇచ్చేస్తారంట. ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
మూడో వచ్చేసి వినడానికి ఉంది.
ఓకే,
ఇది వినడానికి ఉంది. ఇది ఒక వారం టైం పడుతుంది.
కొంచెం చూసుకోవచ్చు, వారం రోజులు అయితే టైం పడుతుందంట. ఇంకా లెటర్ కాల్ చూడండి, పొడిగి ఉండండి అన్న. ఇది మనకు ఎంత పెట్టుకున్నాం పాలు?
ఇది 5-5 ఇస్తుంది భాస్కర్ టైంకి.
పూటకి 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట సార్, చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఇగో ఇంకా అట్టర్ కూడా సూపర్ ఉంది, మన శనగట్ కూడా బాగుంది చూడండి, చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అన్న దీని రేటు మనకు పాలు 5-5 వరకు పెట్టుకోవచ్చారా?
ఇస్తుంది భాస్కర్.
మొత్తానికి 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడండి ఏంటంటే ఫ్రెండ్స్ లోడింగ్ లా వచ్చినాయి అట్లా అని చెప్పి జర ఇట్లా కనిపిస్తే ఆవులు రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తున్నాను. ఇది మనకి ఏం ధర చెప్తున్నాను?
దీనికి 58 చెప్పిన భాస్కర్.
అదండి ఫైనల్ రేటు
ఫైనల్ 53కి అయితే ఇచ్చేద్దాం.
50 53కి అయితే ఇస్తాడు అంత ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
3కు.
అవైతే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, ఇంకా అట్లా కొంచెం చెప్పాలా ప్లీజ్?
ప్లీజ్ అంటే మేము భాస్కర్ చూడు, నేను ఎట్లా అంటే నువ్వు అట్లా.
ఓకే, చూసుకోవచ్చు, అట్టర్ చూడండి. ఓకే
అన్నీ వచ్చేసి ఒక్కిత రెండితలేనాయి ఈ వారం.
ఓకే,
ఒక్కిత రెండితల తరపులే ఉన్నాయి, అన్ని లేతవే ఉన్నాయి.
డేటా ఉన్నా అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అన్ని లేతవి, ఒక్కిత రెండితలు ఒక్కిత రెండితలే ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది నాలుగవ అవుతుంది.
నాలుగో అవునా అన్న, నాలుగవ నేనే కన్ఫ్యూజ్ అయిపోయినా.
అబ్బా చి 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 చి
ఓకే, పొద్దుగాల తినరాలేనన్నా అట్లా అని చెప్పేసి నీకోసం తింటాను అట్లా అని చెప్పేసి.
తింటలేవా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది దీని ముఖం చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంట మనకైతే చూసుకోవచ్చు. జెర్సీ క్రాస్ ఇది కూడా.
జెర్సీ క్రాసే.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా లెటర్ కాల్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. కనకట్ కూడా బాగుంది మనకైతే. ఇది మనకి ఎంత అనిపిస్తుంది పూటకి?
ఇది 4.5 ఇస్తా భాస్కర్ టైంకి.
టైంకి 4
4.5,
అంటే రోజుగా 9 లీటర్లు చూసుకోవచ్చు.
9 లీటర్లు అవుతుంది.
ఏంటంటే ఫ్రెండ్స్ లోడింగ్లో వచ్చాయి ఇగో ఉంది మనకు ఆవులు అయితే. పొడిగి చూడండి, కనుక చూడండి. మనకి ఏం ధర చెప్తున్నాను దీనికి?
దీనికి 62,000 చెప్పిన, 52,000కి ఇచ్చేద్దాం.
ఓకే, 52,000కి ఇచ్చేస్తాను. కొంచెం చూసుకోవచ్చు, 52,000కి అయితే ఇచ్చేస్తాడు అంటాను అయితే. ముంగల మొహం చూడండి, ఎంకల అట్టర్ చూడండి. ఇప్పుడు రోజు మీద అయితే 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే, చూసుకోవచ్చు.
ఇంకా అట్టర్ అయితే చేస్తుంది. ఇక లోడింగ్లో వస్తే కూడా కొంచెం అట్టర్ కూడా గుంజుకోపోతుంది, పొడుగు కూడా గుంజుకోపోతుంది. ఏమంటారు అన్నదండి?
పొడుగు.
గదే అంటారు. నేనైతే అదే నేను కూడా అట్టర్ అంటా అట్లని చెప్పేసి.
పొడుగు పొడుగు. ఏంది అది?
అట్టర్.
అట్టరు కాదు, ఇంకోటి పొడుగు.
పొద్దుకు.
పొడుగు.
అదైతే గుంజుకపోతా అంట ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, చూసుకోవచ్చు. ఐదా గురించి చెప్పండి అన్న.
ఐదో ఇది వినడానికి ఉంది భాస్కర్, ఈనింది ఇది.
ఏందా?
ఈనింది.
అంటే ఆరు ఆవులలో ఒకటి పాలిచ్చే ఉందా?
ఆ?
ఆరు ఆవులలో ఒకటి పాలిచ్చే ఉందా?
నాలుగు సూడి ఆవులు, రెండు ఇన్నే ఉన్నాయి.
రెండు ఎన్ని ఉన్నాయి?
రెండు ఇన్నే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు అది కూడా ఇదిందా?
అది కూడా ఈనింది.
ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు, ఇది ఈనిందంట. అవైతే ఎన్ని రోజులు అవుతుందా?
ఇది ఒక 5 రోజులు అవుతుంది భాస్కర్.
5 రోజులు అవుతుంది. ఈయన 5 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మొగల మొహం చూడండి, ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు చూడండి, అంటే రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
రెడీ ఉన్న పాలు నాలుగు నాలుగు అవుతున్నాయి భాస్కర్ ఇప్పుడు.
నాలుగు నాలుగు చూసుకోవచ్చు, నాలుగు నాలుగు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అట్టర్ కూడా బాగుంది మనకైతే. దీని దూడేం దూడ ఉందా?
దీనికి మొగదూడు ఉంది భాస్కర్.
దూడ. సంకట్ కూడా చూడండి, ఇది కూడా బాగుంది. ముంగల చూడండి. ఏం ధర చెప్తున్నా?
దీనికి 55,000 చెప్పిన భాస్కర్.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, 55,000 అయితే చెప్తారు. Final rate?
Final 48కి వస్తే ఇచ్చేద్దాం.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 48,000కి అయితే వస్తే ఇచ్చేసారంట. దీనికి ఏంటంటే 5 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకైతే. దూడ వచ్చేసి అని అయితే చెప్పింది కదా. అండ్ మనకి ఇది ఎందుకు తాగుతున్నా?
నేను ఎందుకు తాగుతాను? నేనేం తాగుతాను?
చూసుకోండి అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే పొద్దుగల భాస్కర్ సర్దికలు తాగించిండు, అందుగురించి మళ్ళా మళ్ళా మర్చిపోతుండు.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఆ మలేషియా నవ్విస్తుంది, నేను నవ్వుతున్నా. మధ్యలో నేను ఏం అడుగుతున్నా కూడా నాకేం అర్థమవుతుంది. ఆ నవ్వుడే వస్తుంది కానీ వేరే యాక్షన్ అయితే వస్తలేదు. దీని కథ చెప్పాను లాస్ట్ షాప్ది.
దీని కథ ఏమున్నదంటే ఇది ఈనింది.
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 ఓకే, 15 రోజులు అవుతుంది ఈయన.
ఈనిందిగా 15 రోజులు అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే దీని ఏదో మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజువే అయితే 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే చూసుకోవచ్చు. ఆ రోజు అంటే పూటకు వచ్చేసి 4.5 4.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీనికి ఫైనల్ రేట్ ఏం చెప్తున్నావు?
ఫైనల్ 58 చెప్పిన, 50కి ఇచ్చేద్దాం.
ఓకే, 50,000కి ఇచ్చేస్తా.
ఇచ్చేద్దాం.
ఓకే, ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్. అవైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకైతే. పొడిగి చూడండి. ఇప్పుడు రెడీ ఉన్న పాలు అయితే ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు కూడా ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకోకపోతే రోజు మీద మనకైతే 9.5 వరకు అయితే అవుతున్నాయంట మనకి. ఇక మరి మెయింటెనెన్స్ చేసుకునే వరకే
తొమ్మిదే చెప్పు, మళ్ళా 9.5 అంటున్నావు. మళ్ళా మెయింటెనెన్స్ చేసుకుంటే 2 లీటర్లు కూడా పెరుగుతాయి. మళ్ళీ మెయింటెనెన్స్ చేసుకోవాలని చెప్పు.
నువ్వు చెప్పు, చెప్పానా? ఏం చెప్తా?
ఆ?
ఏం చెప్తా?
ఇవి ఆయనకు శాత కాక నా దగ్గరకు వచ్చిండు.
ఫ్రెండ్స్ 9.5 కాదు 10 కూడా పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఏంటంటే మెయింటెనెన్స్ చేసుకుంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు అంట పాలు. మెయింటెనెన్స్ లేకుండా మేపుకుంటే మనకైతే 9 వరకు అయితే తీసుకోవచ్చు.
మెయింటెనెన్స్ ఉండాలి, దానికి మెయింటెనెన్స్ ఉండాలి, దీనికి ఏ దానికి తింటేనే అదవుతుంది. పొద్దుగాల తింటలేను అంటున్నావు, అందుగురించే తినలేమంటున్నావు, మర్చిపోయినావు. తింటే జర గట్టిగా మాట్లాడుతుంటివి, అందుగురించే తినొస్తే జర గట్టిగా మతి ఉంటుంది, అన్ని ఉంటాయి. సతికలు తాగినావు అదే ఒకటి ఇయ్యాల.
ఓకే సార్, ఇక సర్దికాలు తాగినా అని చెప్తాను ఫ్రెండ్స్, తినకుండా వచ్చినా నేను రెండు కాళ్ళు ఇంటికి అయ్యి. ఓకే.